కిందట ఏదైతే ఢిల్లీ గడ్డలో ఉన్నటువంటి న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో ఏదైతే భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయిలేని సోయం బాబురావు గారు ఈరోజు 1876లోనే ఈరోజు ఏదైతే బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టినటువంటి జాతి ఈరోజు లంబాడా జాతి. ఈరోజు ఏదైతే సైనికులకు ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి ఎద్దుల బండ్లతో సైనికులకు గింజలు సరఫరా చేసినటువంటి గొప్ప జాతి ఈరోజు మా లంబాడా జాతి. ఈరోజు ఆ లంబాడా జాతిలోనే ఈరోజు మీరు కుట్రలు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా తెలియజేస్తూ ఉన్నాము, తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 40 లక్షల మంది ఈరోజు గిరిజన బిడ్డలు ఉన్నాము. ఈరోజు ఏ జిల్లాలో చూసినా కూడా 35,000 మంది నుంచి 25,000 మంది ఈరోజు గిరిజన బిడ్డలు ఈరోజు ఏకతాటిగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఒకవైపు మీరు చూసుకుంటే ఒకవైపు ములుగు, ఒకవైపు ఆదిలాబాద్, ఒకవైపు ఖమ్మంలో చూసుకుంటే ఈరోజు మీ జనాభా ఎంత? ఈరోజు 7 లక్షల మంది ఈరోజు మీ జనాభా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళం మేము ఈరోజు 40 లక్షల మంది. ఈరోజు మీ ఎమ్మెల్యేలు చూసుకోండి, 7 మంది ఎమ్మెల్యేలు మీరు ఉంటే ఈరోజు 4 మంది ఎమ్మెల్యేలు ఈరోజు మేము ఉన్నాము. ఈరోజు ఎక్కడ అన్యాయం జరిగింది ఈరోజు మీకు? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తెలివిలేని తెల్లం వెంకట్రావు గారు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇది మొత్తం రాజకీయ పబ్బుల కోసం జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ఈరోజు ఏదైతే ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఈరోజు మూలుగు సీతక్కను కూడా గెలిపించినటువంటి జాతి ఈరోజు లంబాడా జాతి అనేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఒకవైపు ములుగులో జరుగుతున్నటువంటి ఏదైతే సీతక్క గారి ఓటు బ్యాంకు చూసుకుంటే ఈరోజు లంబాడా సామాజిక వర్గం ఈరోజు ఒక తాటిగా ఉండి ఈరోజు ఏదైతే సీతక్క గారిని గెలిపిస్తే ఈరోజు మంత్రి పదవిలో కూడా ఈరోజు మీరు అడ్డుపడినటువంటి సంగతి ఈరోజు మేము మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 1976, 70, 56లో ఏదైతే లంబాడాలను ఈరోజు గుర్తించినటువంటి ఈరోజు ఇందిరాగాంధీ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు లంబాడాలు, లంబాడాలు అంటే కాంగ్రెస్ పార్టీ అనేసి ఆ రోజుల్లోనే ఇందిరాగాంధీ గారు ఈరోజు లంబాడాలను గుర్తించి రాజ్యాంగబద్ధంగా ఈరోజు మేము లంబాడాల అనేసి గుర్తించినటువంటి ఈరోజు ఏదైతే ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న తర్వాత ఈ రోజు మమ్మల్ని గుర్తించకుండా, మాకు మంత్రి పదవి ఇవ్వకుండా ఈ రోజు ఈ లంబాడ సామాజిక వర్గము ఎప్పుడు ఈ రోజు ఎదుగుతారో ఈ రోజు వెంటనే తొక్కుతూనే ఉండాలి వీళ్ళకనేసి ఈ రోజు సీతక్క చేస్తున్నటువంటి కుట్ర ఈ రోజు అని తెలియజేస్తా ఉన్నాము. ఈ రీల్స్ సీతక్కని ఈరోజు ఇక్కడ వనపర్తి జిల్లా నుంచి ఈరోజు మేము చాలా సూటిగా గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీవు చేస్తున్నటువంటి రీల్స్ లంబాడ సామాజిక వర్గం కదిలిందనేసి కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మేము తక్షణమే దీని మీద ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక ఇక్కడ ఉన్నటువంటి లంబాడ సామాజిక వర్గం, అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కోయ గోండు ఈరోజు ఆ సామాజిక వర్గంని కూర్చోబెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో అలజడి లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ దగ్గర ఉందనేసి తెలియజేస్తా ఉన్నాము. ఇంతటితో ఉద్యమం ఆగిపోలే, ఇంతటితో ఇక్కడ నుంచి పునఃప్రారంభం అయ్యింది. మొన్న కూడా వనపర్తి జిల్లాలో నుంచే పునఃప్రారంభం అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక అగ్గి గుండంగా ఈరోజు ఏర్పడింది. ఇక్కడ నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాము, మరో రోజుల్లో అతి త్వరలో ఒక మంచి కార్యాచరణ తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల మీద ఖచ్చితంగా తరిమి కొట్టడం.
ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాము. వెంటనే అక్కడ ఉన్నటువంటి సీతక్క, సోయం బాబురావు, తెలివిలేని తెల్లం వెంకట్రావును ఖచ్చితంగా మీరు కూర్చోబెట్టుకొని లంబాడాలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఈరోజు గోండులకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఈరోజు మా తరపున నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మమ్మల్ని కూర్చోబెట్టి ఖచ్చితంగా ఈరోజు ఏకతాటిగా చేసే బాధ్యత మీ దగ్గర ఉంది అనేసి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.